నువ్వు బతికుండి ఇన్నాళ్ళు నా కళ్ళ ముందుండి నన్ను నన్ను మోసం చేస్తావా? మోసం చేస్తావా?
ప్రేమ కోసం దేన్నైనా త్యాగం చేయొచ్చు బ్రదర్, కానీ ఆ ప్రేమని త్యాగం చేయకూడదు. మీ ప్రేమ చాలా గొప్పది రాధా, అందుకే మీరు మళ్ళీ ఒకటయ్యారు.
ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఏంటండి మీ మనవడు అలా చేస్తుంటే ఏం మాట్లాడరే?
ఏం మాట్లాడమంటారు? పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు సర్దిద్దుతారు, పెద్దవాళ్ళే తప్పు చేస్తే ఏం మాట్లాడాలి?
చూడండి అంకుల్, ప్రేమించిన అమ్మాయి కోసం తలలు తెగ నరికే ప్రేమికులు ఈ రోజుల్లో మీ అమ్మాయి సుఖం కోసం తన ప్రేమనే త్యాగం చేయాలనుకున్నాడు దేవుడు. మీరు మోసం చేసి అతన్ని చంపించాలని చూసినా కూడా మీ మీద తిరగబడకుండా, ఆ విషయం ఎవరికీ చెప్పకుండా మీ గౌరవం కాపాడాలనుకున్నాడు. ఇప్పటికైనా తన గొప్పతనం తెలుసుకుని ఈ పెళ్లి చేయండి.
నేను చేయను. దాన్ని మీరు చేసుకోకపోయినా పర్వాలేదు, మా స్థాయికి తగ్గ మరొకరిని తీసుకొస్తాను. అంతేకాని మా ఇంట్లో పాలేరుగా చేసి మా ఎంగిలి పళ్ళలు కడిగిన వీడికిచ్చి మాత్రం చస్తే చేయను. రాదా, రా బయటికి.
రావద్దమ్మా, అక్కడే కూర్చో.
అమ్మా నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకో.
ఇంకొక మాట మాట్లాడేవంటే చంపేస్తా. ఏంట్రా నాకు తెలియంది నీకు తెలిసింది? ఇంతమంది చెప్తున్నా వినిపించుకోకుండా, వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోకుండా అడ్డగోలుగా మాట్లాడతావే. ప్రాణాలు తీయడం గొప్ప కాదురా, ప్రాణాలు పోయడం గొప్ప. ప్రేమని చంపడం గొప్ప కాదు, ప్రేమని బతికించడం గొప్ప.
ఇదిగో పెద్దదానివి, నీకేం తెలీదు.
పెద్దదాని కాబట్టేరా అన్ని తెలిసి మాట్లాడుతున్నాను. పెళ్ళనేది పిల్లలు ఇష్టంతో జరగాలి కానీ పెద్దవాళ్ళ బలవంతంతో కాదు. ఏ సంబంధం లేని అబ్బాయి నీ కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు దాని గొంతు కొయ్యాలని చూస్తున్నావు. కన్నందుకే దాని మీద నీకు హక్కు ఉందనుకుంటే నిన్ను కన్న హక్కుతో నేను చెప్తున్నాను, ఈ పెళ్లి జరిపించు.
ఆస్తి పాస్తి లేని ఈ దరిద్రుడికి
ఆస్తి పాస్తి ఎందుకు రావి? ఆ ఉన్నాయనే గొప్పోడనే ఆ దత్తుని తీసుకొచ్చి నీ చెల్లెలు కట్టబెట్టావు.
మీ టాపిక్కే
వినపడుతుంది.
ఏ రోజైనా సుఖపడిందా? నవ్వుతూ ఇంటికొచ్చిందా? అత్తింట్లో కన్నా పుట్టింట్లో ఎక్కువ ఉంది.
ఊరు ఊరు మంగళ మీద పడ్డం అంటే ఇదే.
సీరియల్ మధ్యలో యాడ్లే.
నువ్వు నోర్మి.
చూడండి అంకుల్, దేవుడికి ఆస్తి లేదనగా ఈ పెళ్లి చేయనంటున్నారు. మీకు ఎంత ఆస్తుందో చెప్పండి. రెండు కోట్ల, మూడు కోట్ల చెప్పండి. దానికి రెట్టింపు ఆస్తి తెల్లారేసరికి దేవుడి పేరు మీద ఉండేలా నేను చేస్తాను.
వీడితో మాట్లాడి బాబు. శాస్త్రి గారు మీరు కానివ్వండి.
అమ్మా, అయ్యగారు చెప్పకుండా.
వాడు చెప్పేదేంటి? వాణ్ణి కన్నదాన్ని నేను చెప్తున్నాను, కట్టించు తాళి.
ఆల్ రైట్, నా సర్వీసులో పెళ్లిలలో ఎన్నో టెన్షన్లు చూశాను కానీ ఇంత హై టెన్షన్ ఎక్కడా చూడలేదు. ఇంత జరిగాక నాకు ధైర్యం వచ్చేసింది. ఏదైతే అదే అవుద్ది. కమాన్ బాబు, టేక్ this తాళి కట్టు.
అయ్యగారు, చిన్నప్పటి నుంచి మీకు ఇష్టం లేకుండా ఏ పని చేయలేదు, చేయను కూడా. మీకు ఇష్టం లేకపోతే అమ్మాయి గారు నేను పెళ్లి చేసుకోను. ఆ రోజు మీరు డబ్బు సంపాదించుకున్నారా పెళ్లి చేస్తానన్నారే గాని, ఒరే నీకు నా కూతురు నుంచి పెళ్లి చేయటం ఇష్టం లేదురా అని ఒక్క మాట చెప్పుంటే అమ్మాయి గారు మీరంటే నాకు ఇష్టం లేదని చెప్పేసేవాడిని కదండి.
అయ్యగారు, ఆ రోజు చాకలోళ్ళు కుమ్మరోళ్ళు అందరూ సమానమేనని తీర్పు చెప్పి నా కొడుకు పెళ్లి చేశారు. మరి మీకో న్యాయము మాకో న్యాయమునా?
రే, నీకు చెప్పేటోండి కాదు కానీ ఒక్క మాట, నూతి నీళ్లు తాగితే అమ్మాయి ఆరోగ్యం చెడిపోద్దని నా చేత గోదావరి నీళ్లు తెప్పించి తాగెత్తాను. మరి ఇష్టం లేని పెళ్లి చేస్తే అమ్మాయి కాపురం మాత్రం చెడిపోదురా. లచ్చలు పోసినా ఆడికన్నా బుద్ధిమంతుడు దొరకడరా. దేవుడు దేవుడు అంత మంచోడురా. కాదనకుండా ఈ పెళ్లి చేయరా. నేను సచ్చే వరకు నీకు నీళ్లు ఫ్రీగా పోతానురా.
నాన్న, చిన్నప్పటి నుంచి నేనేది అడగకుండానే నాకు కావలసినవన్నీ నాకు తెచ్చిచ్చావు. ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను, నాకు దేవుణ్ణివ్వు నాన్న. తను లేకపోతే నేను బతకలేను నాన్న.
కంగ్రాచులేషన్స్ బాబు, తాళికట్టు. అయ్యా అక్షంతలు వేయండి. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే భద్రామి సుభగే త్వం జీవ శరదశతం శుభము.
ఎక్స్క్యూజ్ మీ, మీరు లోకలా?
ఎస్టీడీ.
మీ పేరు?
రాదండి.
పేరు రాకపోవడం ఏంటండి?
అయ్యో, నా పేరు రాదండి.
ఓ Radha, good. By the by, ఇంతకు ముందు మీరు ఏమైనా లవ్లో పడ్డారా?
అయ్యో లేదండి.
Very good. అయితే నన్ను పెళ్లి చేసుకుంటారా?
పిన్ని,
నాకు కావాల్సింది మీ పిన్ని కాదండి, మీరే.
పిన్ని,
మీ పిన్నికి కావాలంటే వేరే సంబంధం చూస్తాలండి.
పిన్ని!
అరే లేండి. Wish you happy married life.
ఇన్నాళ్ళు ఎవరైనా నీకు ఎవరున్నారని అడిగితే ఎవరూ లేని అనాథనని చెప్పుకునేవాడిని. ఇక నుంచి నాకు నా బ్రదర్ నన్ను గర్వంగా చెప్పుకుంటాను.
By the by, ఈవిడ
వదినా.
పిన్ని!
ఏంటమ్మా జాకెట్ ఉక్కైనా ఊడిపోయిందా?
కాదు, ఈ అబ్బాయి నన్ను వదిన అంటున్నాడు, ఈ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు.
ఈ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడా? కళ్ళు మూసుకొని చేసుకోమ్మా.
సరే.
ఇప్పుడు మనందరం ఫోటో దించుకుందాం రండి. ఫోటోగ్రాఫర్ ఫోటో తీ.
Smile please.